ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఏ నక్షత్రానికి ఏ దేవత బలం ఉంటుంది? అశ్విని నక్షత్రం కేతువు అధిపతి, ఆదిదేవత గణపతి. భరణి నక్షత్రం శుక్రుడు అధిపతి, ఆదిదేవత మహాలక్ష్మి. కృతికా నక్షత్రం సూర్యుడు అధిపతి, ఆదిదేవత శివుడు. రోహిణి నక్షత్రం చంద్రుడు అధిపతి, ఆదిదేవత దుర్గాదేవి. మృగశిర నక్షత్రం కుజుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. ఆరుద్ర నక్షత్రం రాహువు అధిపతి, ఆదిదేవత సుబ్రహ్మణ్య స్వామి. పునర్వసు నక్షత్రం గురువు అధిపతి, ఆదిదేవత దత్తాత్రేయ స్వామి. పుష్యమి నక్షత్రం శని అధిపతి, ఆదిదేవుడు శివుడు. అశ్లేష నక్షత్రం బుధుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. మకా నక్షత్రం కేతువు అధిపతి, ఆదిదేవత గణపతి. పూర్వ పాల్గుని నక్షత్రం శుక్రుడు అధిపతి, ఆదిదేవత మహాలక్ష్మి. ఉత్తర నక్షత్రం సూర్యుడు అధిపతి, ఆదిదేవత శివుడు. హస్త నక్షత్రం చంద్రుడు అధిపతి, ఆదిదేవత దుర్గాదేవి. చిత్తా నక్షత్రం కుజుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. స్వాతి నక్షత్రం రాహువు అధిపతి, ఆదిదేవత సుబ్రహ్మణ్య స్వామి. విశాఖ నక్షత్రం గురువు అధిపతి, ఆదిదేవత దత్తాత్రేయ స్వామి. అనురాధ నక్షత్రం శని అధిపతి, ఆదిదేవత శివుడు. జ్యేష్ఠ నక్షత్రం బుధుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. మూలా నక్షత్రం కేతువు అధిపతి, ఆదిదేవత గణపతి. పూర్వషాఢ నక్షత్రం శుక్రుడు అధిపతి, ఆదిదేవత మహాలక్ష్మి. ఉత్తరషాఢ నక్షత్రం సూర్యుడు అధిపతి, ఆదిదేవత శివుడు. శ్రావణ నక్షత్రం చంద్రుడు అధిపతి, ఆదిదేవత దుర్గాదేవి. ధనిష్ట నక్షత్రం కుజుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. శతాభిష నక్షత్రం రాహువు అధిపతి, ఆదిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పూర్వభాద్ర నక్షత్రం గురువు అధిపతి, ఆదిదేవత దత్తాత్రేయ స్వామి. ఉత్తర భాద్ర నక్షత్రం శని అధిపతి, ఆదిదేవత శివుడు. రేవతి నక్షత్రం బుధుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.